Speed of doing business విధానంతో ఆంధ్రప్రదేశ్ ఆధునిక రాష్ట్రంగా రూపాంతరం చెందుతోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. దేశంలోనే అత్యంత వేగంగా ఎదుగుతున్న స్టార్టప్ స్టేట్గా ఏపీ నిలిచిందని, దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మార్గదర్శకులుగా నిలుస్తున్నారని చెప్పారు. విశాఖపట్నంలో జరుగుతున్న సిఐఐ సమ్మిట్లో లక్షల కోట్ల పెట్టుబడుల ఎంఓయూలు జరుగుతున్నాయని వివరించారు. క్రెడిట్ చోరీ అంటున్న వైఎస్ జగన్ అసలు ఏమి అభివృద్ధి చేశారో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేస్తున్న మంత్రి దుర్గేష్తో మా విశాఖపట్నం నుంచి special correspondent Durgaprasad face to face.
విశాఖలో సమ్మిట్లో పాల్గొనేందుకు మంత్రి రావడం జరిగింది. మనతో పాటు టూరిజం మంత్రి ఉన్నారు. సార్, ఎలా ఉంది సార్ ఓవరాల్ సమ్మిట్ ఎలా ఉంది?
చాలా అద్భుతమైనటువంటి స్పందన ఉంది. ఇవాళ ప్రభుత్వం మీద వచ్చినటువంటి నమ్మకం వల్ల చాలామంది పెట్టుబడిదారులు ముందుకు వస్తూ ఉన్నారు. మేము పదిహేను నెలల కాలంలోనే ఒక పన్నెండు వేల కోట్ల పెట్టుబడులు టూరిజం రంగంలో వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ సమ్మిట్లో ఒక వంద దాకా ఎంఓయూలు చేయబోతున్నాం. మొత్తంగా రాష్ట్రం మొత్తం మీద కూడా పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా పరిశ్రమలతో పాటు అనుబంధంగా ఈ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కూడా పెరిగే విధంగా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల అద్భుతమైన స్పందన దొరుకుతుంది.
దుర్గేష్ గారు మంత్రిగా చేపట్టిన తర్వాత అనేక టూరిజం డెవలప్మెంట్ చేస్తాం. ప్రధానంగా విశాఖ సంబంధించి ఎలా ఉండబోతుంది, భవిష్యత్తు కాలం ఎలా ఉండబోతుంది?
విశాఖపట్నం వచ్చి పెద్ద డెస్టినేషన్ అవుతుంది. ప్రపంచ పర్యాటకానికి ఇది గమ్యస్థానం అవుద్ది. ఇక్కడ వెల్నెస్ సెంటర్స్ కానీ, ఎకో టూరిజం కానీ, అడ్వెంచర్ టూరిజం కానీ, బీచ్ రిసార్ట్స్ కానీ ఇవన్నీ కూడా పెద్ద స్థాయిలో అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు. అందువల్ల విశాఖపట్నాన్ని ఒక టాప్ బ్రాండ్గా ప్రపంచం అందరికీ తెలియజెప్పడానికి కూడా పెద్ద ప్రయత్నం చేస్తాం.
ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి మొత్తం క్రెడిట్ అంతా చోరీ చేస్తారు, మొత్తం చేసినంత మేమేం చెప్పాను, దాన్ని మీరేం చెప్తారు?
డిస్ట్రక్షన్ వాళ్ళ క్రెడిట్, కన్స్ట్రక్షన్ మా క్రెడిట్. ఆ డిస్ట్రక్షన్ మేము కోరుకోవట్లేదు, ఆ క్రెడిట్ మాకు అక్కర్లే.
చూసాం కదా, ఏదైతే ఖచ్చితంగా రానున్న భవిష్యత్తు కాలం ఏపీలో ఉండబోతుంది. అనేక ఎంఓఏలు జరుగుతామని, అనేక లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు ఏపీ మీద ఆసక్తితో అనేక కంపెనీలు వస్తున్నాయంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో అదేవిధంగా టూరిజం సంబంధించి విశాఖ కూడా డెస్టినేషన్ ఉండబోతుందని చెప్తూ మనతో పాటు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు చెప్పడం జరిగింది. Video journalist Ganesh Durgaprasad, Y K news, Visakha నుండి.